Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. కావల్లో జగన్నాథ రథయాత్ర ఎంత శోభాయమానంగా కన్నుల విందుగా జరిగిందో చూసేద్దాం వచ్చేయండి. చాలా బాగా జరిగిందండి. వీడియో మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా నచ్చేస్తుంది. ఇలాంటి వీడియో చూడాలంటే అదృష్టం ఉండాలి. చాలా బాగా వచ్చింది, మిస్ చేయొద్దు, చూడండి. రంగోలీ చూసారా ఎంత ఫాస్ట్గా గీస్తున్నారు. ముందు రంగోలీతో స్టార్ట్ చేస్తున్నారు, తర్వాత ఒక 20 బృందాలు ఉన్నాయి. ప్రతిదీ రికార్డ్ చేశాను, చూడండి. గణేష్ చూడండి, అచ్చు రియల్గానే గణేష్ నడిచొస్తున్నట్లున్నారు కదా. కావల్లో జరిగినట్టు ఎక్కడ జరగదేమో, అంత బాగా జరుగుతుందండి. ప్రతి సంవత్సరం డిసెంబర్లో జరుగుతూ ఉంటుంది. మాకు తెలిసిన అంకుల్ ఒక అంకుల్ ఉన్నారు, వెంకట సుబ్బయ్య అనేసి. తనైతే చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారనమాట. ఈ బృందాలు అందరూ వీళ్ళందరితో కాంటాక్ట్ చేసి వాళ్ళని పిలిపించడం దగ్గర నుంచి ప్రతి దానిలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు ఎవ్రీ ఇయర్. ఇక్కడ చూడండి నరసింహస్వామి. ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి వీళ్ళందరూ.
కృష్ణ శ్రీ గురువాయూరప్ప ఇటురారా.
ఎంతైనా కృష్ణయ్య ఎక్కడున్నా కానీ ఎంత శోభాయమానంగా ఉంటుందో చూడ్డానికి రెండు కన్నులు సరిపోవన్నమాట, అంత బాగుంది. పిల్లలు చూడండి ఎంత యాక్టివ్గా డ్యాన్స్ చేస్తున్నారు. చిన్ని హనుమంతుడు చూడండి, మంచిగా పోజిస్తున్నారు.
అసలు రియల్గా ఈ వీడియో చూస్తుంటే ఎంతసేపు చూసినా చూడాలనే అనిపిస్తూ ఉంది, అంత బాగుంది అసలు. ఇక్కడ చూడండి రాధాకృష్ణ, హనుమంతుడు. చూసారా, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఇలా ఎవరి వేలో వాళ్ళు భజనలు చేసుకుంటూ బృందాలు బృందాలుగా వెళ్తూ ఉన్నారనమాట. ముందు ఇన్ని బృందాలు ఆహ్వానిస్తూ ఉన్నాయి, వెనకాల కృష్ణయ్య వస్తూ ఉన్నారనమాట. మిస్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. అసలు జనాలు వచ్చారండి ఎక్కడెక్కడి నుంచో, కావలి వాళ్ళే కాదు చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా వచ్చినట్టున్నారు. ఎంతమంది వచ్చారో అసలు, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఆపేశారు, ఈ రోడ్ మొత్తం ఆపేశారు. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి, అన్నమయ్య.
పిల్లలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నారు. ఇక్కడ ఈ టీషర్ట్స్ వేసుకున్నారు కదా, white colour T shirts, Hare Krishna Hare Krishna అని. వీళ్ళంతా కాలేజ్ పిల్లలు అనమాట. వాళ్ళు ఇంకా వాలంటీర్స్గా వచ్చారు, ఇంకా జనాల్ని కొంచెం కంట్రోల్ చేయడానికి. అలాగా జనాలు కూడా బాగానే కోఆపరేట్ చేశారు, ఎక్కడ ఏం డిస్టర్బ్ చేయలేదు. సైడ్సే నిలబడి చూశారు. లాస్ట్లో ఇంకా కృష్ణయ్య దగ్గర మాత్రం ఎక్కువ ఉండిపోయారు. చూడండి కృష్ణయ్య వస్తూ ఉన్నారు, సుభద్ర బలరాములంతో ఊరేగుతున్నారనమాట. జూమ్ చేసి చూపిస్తున్నాను, ఇంకా ఇంకా రావాలి, టైం ఉంది. జూమ్ చేస్తున్నాం మేము. ఇక్కడ చూడండి వీళ్ళు ప్రసాదం పంచుతున్నారు. ప్రసాదాలు అయితే ఒక 108 రకాలు చేశారండి. ఎంతమందికైనా సరే ఎంత తిన్నా సరే పెడుతూనే ఉన్నారు. ఎవ్రీ ఇయర్ అలాగే ఉంటుంది, ప్రసాదాలు మాత్రం అస్సలు ఆపరనమాట. ఎంతమంది వచ్చినా సరే పెడుతుంటారు, లిమిట్ కూడా ఉండదు. ఎంత కావాలన్నా తిన్న వాళ్ళకి తిన్నంత పెడతారు. స్వామి ఆయన మండపానికి చేరుకునే వరకు వీళ్ళైతే ఇలా డ్యాన్స్ చేస్తూనే ఉంటారండి, హరే కృష్ణ హరే కృష్ణ అని. చూడండి జనాలు ఎలా ఉన్నారో.
డైరెక్ట్గా చూస్తుంటే అసలు ఎంత ఆనందంగా అనిపిస్తుందో, చాలా హ్యాపీగా అనిపించింది. కాలేజ్ పిల్లలు కూడా అండి బాగా సపోర్ట్ చేశారు, చాలా బాగా. చూడండి రథం వస్తూ ఉన్నది, రథం కంచె స్టార్ట్ అవుతుంది. ఇంకా జనాలు తోసుకోకుండా వీళ్ళు ఇలా చేతులు పట్టుకొని నిలబడ్డారు. కానీ ప్రతి ఒక్కరికి ఛాన్స్ వచ్చేలాగానే చూస్తున్నారు వీళ్ళు కూడా. కొంచెం కొంచెం దూరం లాగిన తర్వాత పక్కకి వెళ్ళిపోతున్నారు వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తూ. మేము కూడా కొంచెం ప్లేస్ ఇచ్చారు. ముందు వచ్చింది మా నాన్న అనమాట. పక్కన మధ్యలో హజరతమ్మ ఆంటీ అనేసి మా ఆంటీ వచ్చారు. వెనకాల నా ముందున్నారు కదా మా అమ్మ. ఆ ఆంటీ బలవంతం మీదనే వచ్చాము ఇక్కడికి చూడ్డానికి. వెళ్దాం చూద్దాం అనేసి తీసుకొచ్చారనమాట. బలవంతం అంటే కొంచెం లేట్ అయ్యి ఉంటే మిస్ అయిపోయే వాళ్ళం. ఆంటీ త్వరగా త్వరగా అనేసి తీసుకొచ్చారు. చూడండి ఎంత కన్నుల విందుగా, ఎంత శోభాయమానంగా ఊరేగుతున్నారో కదా. వీడియో ఎలా అనిపించింది మీకు కూడా నచ్చిందా?
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
చూడండి రథం ఎలా ఉందో. ఇలా రథయాత్ర ముగిసిందండి. వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.